సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో ఇందిరా మహిళా శక్తి సభ విజయవంతం కావడంతో ఓర్వలేక మాజీ మంత్రి హరీష్ రావు అబద్దాలు మాట్లాడుతున్నారని మంత్రి సీతక్క ఆరోపించారు. మహిళా సంఘాల బ్యాంకు రుణాలకు ప్రజాప్రభుత్వం వడ్డీలు చెల్లించట్లేదన్న హరీష్ వ్యాఖ్యలను సీతక్క ఖండించారు. అబద్దాలకు హరీష్ రావు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారని అసెంబ్లీ వేదికగా బీఆర్ఎస్ బండారాన్ని బయటపెడతామని సీతక్క వ్యాఖ్యానించారు. మహిళల సంక్షేమానికి ఎవరెంత చేశారో తేలుస్తామని స్పష్టం చేశారు. మహిళలను కోటీశ్వరులను చేయాలన్న లక్ష్యానికి అనుగుణంగా వారిని వివిధ వ్యాపారాల్లో ప్రోత్సహిస్తున్నామని సీతక్క వివరించారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మహిళలకు మీరు ఇచ్చిన బ్యాంకు లింకేజీలకు పావులా వడ్డీ డబ్బులు మీరు ఇవ్వలే. మూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను మీరు ఇవ్వాల్సింది ఉండే. మీ ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చిన వడ్డీ డబ్బులు ఎంత అంటే నాలుగు వందల తొమ్మిది కోట్లు. అభయహస్తం డబ్బులు తిన్న చరిత్ర కూడా మీదే. అసెంబ్లీ వేదికగా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. నీ ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయా, మా ప్రభుత్వంలో ఏం పెండింగ్ ఉన్నాయో అసెంబ్లీ వేదికగా మాట్లాడతామన్నారు కదా, ఖచ్చితంగా మేము నిరూపిస్తాం.